Welcome to BT News. Chelpur గ్రామంలో కన్నుల పండగగా శ్రీ సీతారామ ఆంజనేయ వేణుగోపాలస్వామి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం. హాజరైన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు. భూపాలపల్లి నియోజకవర్గం గణపురం మండలం చెల్పూరు గ్రామంలో గడిచినటువంటి 3 రోజుల నుండి కన్నుల పండగగా శ్రీ సీతారామ ఆంజనేయ వేణుగోపాలస్వామి, బొడ్రాయి పోచమ్మ మరియు పెద్దమ్మ తల్లి విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవాలు వేడుకలు జరుగుతున్నాయి.
ఆయనే ఫోన్ కాల్ చేస్తాడు.
ॐ बृहत्सामक्षत्रबृद्धवृष्णियं वृष्णिमोजः सुमुखमुग्रवीरम्।
పంచదశేన మధ్యమిదం
వాగేన సగరేణ జితంతే దక్షిణతో
యువకులు, అదేవిధంగా నిర్వాహకులు, పూజారులు, ప్రతి ఒక్కరికి కూడా పత్రికా మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ దేవాలయము ఏదైతే స్థాపించి ముగ్గు పోసి గర్భగుడి కట్టి 12 సంవత్సరాల నుంచి ప్రతిష్టకు ఏదైతే ఇబ్బందిగా ఉందో, ఒకరోజు గ్రామస్తులు అందరూ కూడా నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పా, ఈ యొక్క ఈశాన్య మూడ జిల్లా పరిషత్ స్కూల్ కాంపౌండ్ వాల్ గుడిని, కాంపౌండ్ వాల్ను అది కూలగొడితే వెంటనే పని ప్రారంభమవుతుందని చెప్పాం. ఇదే గోడకాడ నిల్చొని కలెక్టర్తో, సీఈఓతో, ప్రిన్సిపల్ సెక్రటరీతో మాట్లాడి పర్మిషన్ తీసుకొని వెంటనే కూలగొట్టి ఈ కాంపౌండ్ వాల్ కు 15 లక్షల రూపాయలు మంజూరీ కాకున్నా వెంకన్నతో చెప్పి కట్టు, నేను మంజూరు ఇస్తా అని చెప్పి మంజూరు కూడా ఇప్పించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రోజైతే కాంపౌండ్ వాల్ గోడ కూలగొట్టామో, ఈ రోజు మా తిరుమలరావు వాళ్ళ కుటుంబం 10 లక్షల రూపాయలు విగ్రహాలకు ఇచ్చడమే కాకుండా చందాలు గ్రామస్తులు, ఈ చెల్పూరులో పుట్టినటువంటి వ్యక్తులు, బయట ఉద్యోగాలు చేసేటువంటి వ్యక్తులు ఏ మాట అన్నా దీనికి అన్ని రకాలుగా సహకరించి ఈ రోజు శంకుస్థాపన, అదేవిధంగా ప్రారంభోత్సవము మీ అందరి ఆశీర్వాదం దీవెనలతో చేసుకోవడం జరుగుతా ఉంది. కనుక ఈ రోజు ఈ దేవాలయం చాలా అభివృద్ధి చెందే దిశలో ఉంటదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చెల్పూర్ బస్టాండ్ నుంచి అదేవిధంగా వెంకటాపూర్ వరకు సుమారు 400